Anushka అంటే ఇప్పుడు పరిశ్రమలో టాప్ హీరో రేంజ్తో సమానం. ఇక ఇప్పుడు Anushka ఫ్యాన్ పేజీకి కోటి మందికి పైగా ఫాలోయర్స్ ఏర్పడడంతో పాటు ఆమె ట్విట్టర్ అకౌంట్కు ఐదు లక్షల ఎనభై రెండు వేల మంది ఫాలోయర్స్గా ఏర్పడడం అనుష్కకే షాక్ ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని Anushka అనేక ఆసక్తికర విషయాలను షేర్ చేసుకుంది. అంతేకాదు, అందరూ తనను అభిమానంతో పిలిచే స్వీటీ పేరుతో తనను పిలవద్దని, కేవలం Anushka అని పిలవమని అడుగుతోంది. దీనికి కారణం ఈ స్వీటీ అన్న పదం విని విని అనుష్కకు తెగ బోరు కొట్టిందట. తను గత పది సంవత్సరాలుగా సినిమా రంగంలో కొనసాగుతున్నా తనకి స్వీటీ అన్న పేరు ప్రస్తుతం బోరింగ్గా అనిపిస్తోంది అని, అందువల్లనే తనని ఆ పేరుతో పిలవద్దు అంటూ Anushka చెప్పుకొచ్చింది. ఇక రోజూ వెబ్ మీడియాలో సందడి చేయడం తనకి పెద్దగా ఇష్టం ఉండదట. అయితే హేమ్చంద్ అనే ఒక సన్నిహితుడి సలహాతో తన సినిమాలకు సంబంధించి అన్ని వార్తలు ఒకే చోట ఉండేలా మన Anushka అనే ఫ్యాన్ పేజ్ క్రియేట్ చేయడానికి అంగీకరించాను అని చెబుతోంది. అయితే తన అంచనాలకు మించి కోటి మంది అభిమానులు తనకు ఏర్పడడంతో వారందరినీ సంతృప్తిపరిచే సినిమాలను చేయగలనా అన్న టెన్షన్ ఏర్పడింది అంటోంది Anushka. ఏదేమైనా Anushka రేంజ్ మాత్రం రోజు రోజుకీ పెరిగిపోతోంది అని ఈ సంఘటనతో మరోసారి రుజువైంది. అఖిల్ సినిమా అక్కినేని అభిమానులను ఎంతవరకు నిరాశపరిచిందో కానీ దర్శకుడు వినాయక్ని మాత్రం బాగానే నిరాశపరిచింది. ఎంతో కష్టపడి తెరకెక్కించిన ఆ సినిమా మరీ డిజాస్టర్ కావడం వినాయక్ జీర్ణించుకోలేకపోతున్నాడట. ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్స్కి డబ్బులు వెనక్కి ఇచ్చేసిన వినాయక్ తాజాగా అఖిల్ ఫ్లాప్కి అంతా తననే కార్నర్ చేస్తుండడం అస్సలు తట్టుకోలేకపోతున్నాడట.